హాయ్ ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు tirumala కొండపైన, అదే padayatra లో భాగంగా tirumala కొండపైన ఎస్వి మ్యూజియం వచ్చాము. సో ఎస్వి మ్యూజియంలోకి వెళ్ళి అక్కడ చూసుకొని తర్వాత అన్నద అన్నప్రసాదానికి, అంటే వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇక్కడ ఏంద్రా అంటే మ్యూజియం రిపేర్లో ఉన్నది, కావున తెర పంపించడానికి వీల్లేదు అని చెప్పి భక్తులను నిరుత్సాహపరిచారు. సో చాలామంది భక్తులు అంతా వెనుదిరిగి ఆలోచనలు పడ్డారు. సో లాస్ట్ ఇయర్ కూడా ఇదే మాట అన్నారు, మరి ఏం రిపేర్ చేస్తున్నారో ఏమో తెలియదు. సరే, ఉత్సాహం పోయి నిరుత్సాహం వచ్చింది. నిరుత్సాహంలోంచి ఎక్కడో ఆశ, అంటే వెంగమాంబ దేవ annadanam సత్రంలో టిఫిన్ పెడుతున్నారని చెప్పారు. సో టిఫిన్ ఎలాగో చేయలేదు కాబట్టి అక్కడికి బయలుదేరినాం అందరం. ఇప్పుడు సమయం ఉదయం తొమ్మిది గంటలు. ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ ఇదే annadanam ప్రసాదం annadanam ప్రసాదం అని వీడియో పెట్టాము, కొంచెం వైరల్ అయింది. సో అందులో నా తప్పేం లేదు. ఓకే, పోతే ఇప్పుడు ప్రసాదం పొంగలి, టిఫిన్ రూపంలో పొంగలి మనకు అందిస్తారు. సో ఎట్లా ఉందంటే ఈసారి మాత్రం నెంబర్ వన్గా ఉందండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. చట్నీ కూడా సూపర్గా ఉంది, దాని టేస్ట్ ఎక్సలెంట్. ఫస్ట్ మామూలుగా శ్రీ వెంకటనాథుడు, శ్రీనివాసుడు, శ్రీ స్వామివారు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం అర్పించిన తరువాతనే భక్తులకు వితరణ చేస్తారు, వడ్డిస్తారన్నమాట. సో అందరు కూర్చోన్నారు, కొందరు దర్శనం చేసుకుంటున్నారు. గోవింద గోవింద. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి, తగినంతనే పెట్టించుకోండి, వృధా కా వృధా మాత్రం చేయనీయకండి, చెయ్యకండి, చేయనివ్వకండి. గోవింద గోవింద.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.